మనం తిడతారేమో మానేస్తాం.
ఓకేనా? చూడండి, ప్రతి ఒక్కరు ఇప్పుడు కరెక్ట్గా స్కానింగ్లో వచ్చారు. మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసుకోండి, పక్క పక్కన చూసుకోండి ఎంతవరకు ఉన్నారో చూడండి. మీ పక్క వాళ్ళు చూసుకోండి ఎవరు ఎక్కడ చేయి కరెక్ట్గా ఉందో. ఓకేనా? ఇప్పుడు మీరు కరెక్ట్గా స్కానింగ్లో వచ్చారు.
పెన్న గురుజీ.
ఇంకా వెనక్కి వెళ్తుంది, ఇంకా వెనక్కి వెళ్ళి ఉంటుంది అది, ఇంకా పైకి వెళ్ళి ఉంటుంది అది. మీరు ఇంకా వెనక బాగా పైన తీసుకురండి, ఇలా చెయ్య చేయి దులుపుకోండి, చేయి దులుపుకోండి. ఇంకా బాగా పైనుంచి మీ ఎంత ఎక్కడి నుంచి వస్తారో అంత పైన చూసుకోండి అలాగే.
ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి మొదలు పెట్టినా అలాగే ఉంది గురూజీ.
ఓకేనా? ఆ వాటర్ పక్కనట్టు చేయి దులిపేసి, వాటర్ పక్కనట్టేసి చేయి దులిపేసి ఆ వాటర్ తీసుకోండి. ఆ వాటర్ పక్కనట్టండి, చేయి దులిపేసుకోండి. ఆ వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఆ వాటర్ అనేది స్కాన్ చేయండి. ఇందాక ఎంత వచ్చిందో అంతే వచ్చిందా?
అంతే వచ్చింది గురూజీ.
ఇక్కడెక్కడ మనం మ్యాజిక్లు చేసామా, మాయ చేసామా, మిద్ది చేసామా?
లేదు గురూజీ.
ఇందాక రెండు గ్లాసులు తీసుకున్నాము, రెండు గ్లాసులు ఒక ఎనర్జీ చూసాము, అంతే వచ్చింది. ఓకేనా? ఆ గ్లాసుకి బ్లెస్సింగ్స్ ఇచ్చాము, ఆ గ్లాస్ బ్లెస్సింగ్స్ ఇస్తే మీకు ఎక్కడికో వెళ్ళిపోయింది. రెండో గ్లాస్ తీసుకున్నాము, ఫస్ట్ గ్లాస్కి ఎంత వచ్చింది ఎనర్జీ, ఇప్పుడు కూడా అంతే వచ్చింది. అవునా? ఇప్పుడు ఈ గ్లా ఈ వాటర్ కొంచెం తాగండి, ఒక గుక్క వేసుకోండి. ఫస్ట్ ఇందాక ఒక ఎనర్జీ మీరు టచ్ చేశారు వాటర్ తాగి, మళ్ళీ ఒక గుక్క తాగండి, ఒక గుక్కే అనుభూతి చెందండి. ఎలా పక్కనట్టండి. ఇందాక అనుభూతి ఉందా? ఈ వాటర్ తాగండి ఇప్పుడు మళ్ళీ నేను ఒక గుక్క.
టేస్ట్ మారింది గురూజీ. చాలా ఇంకా స్వీట్ గా ఉన్నాయి స్వీట్ వచ్చింది.
హౌ ఎలా, హౌ ఎలా
మా గురు మా గురుజీ వల్ల మా గురుజీ వల్ల
ఎలా ఉంది టేస్ట్?
చాలా చాలా తీయగా ఉన్నాయి గురూజీ.
మళ్ళీ మళ్ళీ టెస్ట్ చేసుకుని ఆ పక్క వాటర్ ఈ పక్క వాటర్ మళ్ళీ తాగండి సార్, మీకు తెలిసిపోద్ది. పూర్తిగా తాగేయద్దు, పూర్తిగా తాగేయద్దు. మార్పు
నిజంగా గురుజీ చాలా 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 స్వీట్గా ఉన్నాయి గురూజీ. ఆ, చప్పగా ఉన్నట్టున్నాయి.
చాలా తేడా ఉంది కదా, నిజమా?
నిజం గురూజీ, నిజంగా.
కోకోనట్ వాటర్ తాగితే మనకి ఏ ఫీలింగ్
వస్తుందో అంటే చెప్తున్నాను, అంత బాగుంది.
కోకోనట్ తా వాటర్ తాగితే ఎంత ఫీలింగ్ వస్తుంది, అంత వాటర్ వచ్చింది.
అలా వస్తుంది. తీయగా ఉన్నాయి గురుజీ. ఇప్పుడు రెండు ఒకటైనా కానీ ఇవి కొంచెం స్వీట్నెస్ తక్కువ, ఇంకా స్వీట్ గా ఉన్నాయి గురుజీ.
హౌ, ఎలా? That is Prahlada, that is Prahlada. అంటే ఇప్పుడు ఏనండి, బ్లెస్సింగ్స్ ఇవ్వని వాటర్ మామూలు వాటర్, దానికి ఉన్న ఎనర్జీ దానికే ఉంది. మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాటర్లో దివ్య శక్తి వచ్చింది అక్కడికి. అంటే ఇప్పుడు మీరు ఆ వాటర్లో భగవంతుని చూశారు, భగవంతుని యొక్క దివ్య శక్తిని చూశారు. కాబట్టి ఆ వాటర్ మీకు టేస్ట్ మారిపోయింది. ఆ వాటర్లో దివ్య శక్తి ఉంటుంది. ఇప్పుడు ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాటర్ దీంట్లో కలపండి, బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాటర్ రెండు దాంట్లో కలపండి, కొద్దిగే కొద్దిగే కలపండి, కొద్దిగే కలపండి. ఇప్పుడు బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాటరు ఈ వాటర్ కూడా తాగండి, ఒక చుక్క, ఓ చుక్క అది, ఓ చుక్క ఇది తాగండి.